మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని ముప్పై మూడవ వార్డులో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు కాలువలు వంతెనలు పొంగి పొర్లుతున్నాయి చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోకి వరద నీరు వచ్చే ప్రమాదం ఉండడంతో బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్ రమేష్ సూచనల మేరకు వార్డు కౌన్సిలర్ పొల్లు శ్రీనివాస్ మరియు వన్ టౌన్ సిఐ కె శ్రీనివాస్ వన్ టౌన్ సిఐ కె శ్రీనివాస్ ఆదేశాల మేరకు బ్లూ కోర్ట్ కానిస్టేబుల్ రామ్ ప్రసాద్ మరియు సంజీవులు ముప్పై మూడవ వార్డుకి వెళ్లి చుట్టుప్రక్కల ఉన్న వారికి తగు సూచనలు చేస్తూ పర్యవేక్షించారు

बेट कौन है यों उनका आओ लेंगे तो वो जो लोगों का तेरे लोग ये सब लोग आते हैं मालूम मालूम तो मालूम तो जानते हैं अलग से